మరి నక్షత్రాల వయసు చూసినట్లయితే ఈ సింహరాశి వారికి ఏ నక్షత్రం వారికి ఎలా ఉండబోతుందో ఈ ఫిబ్రవరి మంత్లో తెలియజేస్తారా?
మనం మఖా, పూర్వ పాల్గొని, ఉత్తర 3 నక్షత్రాలు ఇందులో ఉంటాయండి వసుంధర గారు. మనం మఖా చూసుకుంటే వీళ్ళకి 3 విషయాల్లో చాలా పాజిటివ్గా ఉండి 2 విషయాల్లో ఛాలెంజింగ్గా ఉంటుంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్గా ఉంటుందండి, ఫస్ట్ వీక్లో వీళ్ళకి ధన ప్రవాహం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మంతంతా క్షేమప్రదంగా ఉంటుంది. రాజ్యలాభము, ప్రమోషన్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుందండి ఈ రాశి వాళ్ళకి. అయితే 2 విషయాలు కేర్ఫుల్గా ఉండాలి. లాస్ట్ 2 వీక్స్లో ఫైనాన్షియల్గా ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కొంచెం కేర్ఫుల్గా పెట్టుకోవటం ఈ రాశి వాళ్ళకి, ఈ నక్షత్రం వాళ్ళకి, మఖా వాళ్ళకి కొంచెం ఇంపార్టెంట్. అయితే పుబ్బ లేదంటే పూర్వ పాల్గొని కనుక చూసుకుంటే వీళ్ళకి 3 విషయాల్లో పాజిటివ్, 3 విషయాల్లో నెగిటివ్గా ఉంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్ అంటే వీళ్ళకి క్షేమంగా ఉంటారు, రాజ్యలాభం ఉంది, ధన ప్రాప్తి ఉంది. ఎక్కడ ఛాలెంజెస్ ఉంటుందంటే వీళ్ళకి ఒకటి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. బంధనము, దరిద్రము అని చెప్తారు. అంటే ఫైనాన్షియల్గా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధనము ఫస్ట్ 15 డేస్ పుబ్బ నక్షత్రం వాళ్ళకి ఏం చేస్తారంటే ఏదో ఒక విషయంలో ముందుకు ఎలా వెళ్ళాలి, వెనక్కి వెళ్ళాలని అర్థం కాకుండా కన్ఫ్యూజ్డ్గా ఉండేసి బంధించబడినట్లు ఉండే సిచ్యువేషన్స్ ఉంటుంది. జనరల్గా ఈ టైంలో వీళ్ళని పెద్దవాళ్ళని కలవటము, సబ్జెక్ట్ గైడ్ మెంటార్స్ని కలవటం, లేదంటే వీళ్ళకి ఇంకా మనం ఏం చెప్తామంటే ఆస్ట్రాలజర్స్ని కలవటం, ఇలా కలిస్తే వాళ్ళ నుంచి క్లారిటీ వస్తుంది, ఎలా ఉంటుంది ఏంటి ఫ్యూచర్ అని చెప్పేసి. ఉత్తరా నక్షత్రం వాళ్ళకి ధనప్రాప్తి ఉంటుంది, క్షేమం ఉంటారు. తర్వాత వీళ్ళకి కూడా ప్రమోషన్స్ వచ్చే అవకాశం, రాజ్యలాభము, వాళ్ళ యొక్క అధికారం వృద్ధి అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి రెండే రెండు విషయాల్లో కేర్ఫుల్గా ఉండాలి. ఫస్ట్ 15 డేస్ బంధనము, కన్ఫ్యూజింగ్గా ఉండే స్టేటస్ ఎక్కువగా ఉంటుంది. లాస్ట్లో వీళ్ళకి శుక్రుడి వల్ల కొంచెము రోగాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇది నక్షత్రం ప్రకారం మనం ప్రిడిక్షన్ అండి. అయితే ఉత్తర ఫాల్గుని నక్షత్రం వాళ్ళు కొంచెం పునర్వసు మీద వైనాశికలో కొంచెము కుజుడు ఉండటం వల్ల హెల్త్ కాంప్లికేషన్స్, కొంచెం బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందండి. బట్ ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వాళ్ళు మీరు ఇందడానికి గమనిస్తున్నారు కదండి, ఓవరాల్గా బాగుందని చెప్పుకోవాలి మనం.